నమస్తే, నేను మీ సతీష్. కామాతురాణం న భయం న లజ్జ అంటే కామం కళ్ళకెక్కిన వాడికి భయము ఉండదు, సిగ్గు ఉండదు. మరి ఇలాంటి వ్యక్తుల వ్యవహార శైలి, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే ఉచ్చం నీచం ఉండదు, వావి వరసలు ఉండవు, బంధుత్వాలు పట్టింపులు ఇలాంటివి ఏమీ ఉండకుండగా తన శారీరక వాంఛలు తీర్చుకోవడమే లక్ష్యంగా పెట్టుకుంటారు ఈ కామాంధులు. మరి ఈ రోజున సమాజంలో ఇలాంటి వ్యక్తులంతా కూడా ఒక చోట కలగలిపినట్లుగా ఉన్నారు. ఎక్కడున్నారయ్యా వీళ్ళంతా అంటే ఇదిగో మనం చూస్తూ ఉన్నాం కదా, ఈ వైకామా పార్టీలో చూస్తున్నాం కదా, ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే వీళ్ళంతా కూడా. అలాంటి కామాంధులంతా కూడా ఇది పార్టీ కూడా కాదు, ఇదొక ఫ్యాక్టరీ, దానికి అధినేత ఈయన. ఇలాంటి వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నటువంటి కామాంధులు ఎంతోమందిని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది ఆ ఫ్యాక్టరీ. అందులోంచి పుట్టుకొచ్చినటువంటి వాళ్ళే వీళ్ళంతా కూడా. ప్రధానంగా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క చరిత్ర. ముందుగా చూస్తే అరగంట రాంబాబు గారు, ఆయన పేరు అంబటి రాంబాబు, సంబరాల రాంబాబుగా సుప్రసిద్ధుడు. అలాగే సంజన, సుకన్య అంటూ ఫోన్ కాల్స్ కూడా మనం విన్నాం గతంలో, ఎన్నో వచ్చినాయి ఆయనకు సంబంధించినటువంటి ఆడియో లీకులు. అలాగే అబ్బబ్బే ఎక్కువ సమయం అక్కర్లా, ఒక్క అరగంట చాలు, అంతేనా ఇంకేమైనా చేస్తారా, అంతకుమించి ఇంకేం చెయ్యరా అంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి ఆడియో టేపులు చాలా బయటకు వచ్చినాయి. ఆయన కూడా అనేక సందర్భాల్లో అవునున్నారు, అయితే ఏంటి అంటూ నిస్సిగ్గుగా చెప్పారు. ఆయన కుటుంబ సభ్యులు, ఆయన కుటుంబంలోని వ్యక్తులే వచ్చి ఆయనంత నీచుడు లేరు అని చెప్పేసి అని కూడా వీడియోలు విడుదల చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అయినా కూడా నిస్సిగ్గుగా బయట తిరుగుతూ ఉన్నటువంటి వ్యక్తి ఈ అరగంట రాంబాబు. ఆయన పోతే ఆ తర్వాత Avanthi Srinivas, నాకు ఒక గంట చాలు అంటారు. ఒకళ్ళు అరగంట అంటే ఇంకొకడు వచ్చి గంట అంటాడు. ఆయనకు సంబంధించి కూడా గతంలో మనం ఇలాంటివే ఆయన రాసలీలకు సంబంధించినటువంటి ఆడియో టేపులు మనం చూసాం. ఆ తర్వాత అనేక సందర్భాల్లో కూడా ఆయన ఇలాంటి విషయాల్లో ఆయన పేరు వచ్చింది. అయినా కూడా అబ్బే మనకేం పట్టదులే అంటే దున్నపోతు మీద వర్షం కురిసినట్లుగానే ఎలాంటి వార్తలు మన పైన వచ్చినా కూడా ఎంత నిస్సిగ్గుగా మనం ప్రవర్తిస్తున్నాము. మనమంతా కూడా చెప్పుకోవడానికి ప్రజాప్రతినిధులం, వీళ్ళంతా కూడా రాజకీయ నాయకులమని చెప్పుకుంటారు, ప్రజాప్రతినిధులమని చెప్పుకుంటారు. ప్రజాప్రతినిధులు అంటే ఎలా ఉండాలి? నలుగురికి కూడా ఆదర్శంగా ఉండాలి. కానీ ఇలాంటి వ్యక్తులు సభ్య సమాజానికి చేటు అనేటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇంకొక వ్యక్తిని చూస్తే గోరంట్ల మాధవ్, దేశంలోనే అత్యున్నతమైనటువంటి చట్టసభ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నటువంటి సమయంలోనే ఈ గోరంట్ల మాధవ్ చేసినటువంటి విన్యాసాలు మనం చూసాం కదా. నగ్నంగా జిమ్ము చేస్తూ ఆయన వీడియోలు తీసి అవును అయితే ఏంటి అని చెప్పేసి అని కూడా నిస్సిగ్గుగా మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూసాం. ఆ తర్వాత కూడా అరే సహజంగా ఎవరైనా అలాంటి వీడియోలు బయటకు వచ్చినాయి లేదా వాళ్ళ మీద అలాంటి ఒక ఆరోపణ వచ్చిందంటేనే సమాజంలో నలుగురిలో తిరగడానికి సిగ్గుతోటి తలదించుకుంటారు. కానీ నగ్నంగా వీడియోలు తీసి ఆ వీడియోలు బయటకు వచ్చిన తనవి ఆయన వెళ్ళి మళ్ళీ జనాల్లో తిరుగుతూ పార్లమెంట్లో కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఆయన ఎంత సిగ్గు వదిలేసినటువంటి వ్యక్తో ఆ ఒక్క ఘటనతోటి మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే Vijayasai reddy గారు అందరికీ తెలుసు, ఆరు పదుల వయసులో మరి తనకు అప్పటి వరకు సంతానం లేదు అని చెప్పి, అప్పుడు తనకు సంతానం కావాలనిపించింది అని చెప్పి విజయశాంతి అనేటువంటి కథనాలు కూడా నిన్నగాక మొన్ననే మనం విన్నాం. ఆ శాంతి అనేటువంటి అధికారిని భర్త ఆయనే బయటకు వచ్చి ఆరోపణలు చేశారు. మరి ధైర్యం ఉంటే మీరు కనుక ఏ తప్పు చెయ్యకపోయి ఉంటే Vijayasai reddy గారు డిఎన్ఏ టెస్ట్కి రండి అని చెప్పేసి అని సవాల్ విసిరితే దానిపైన ఎక్కడా మాట్లాడలేదు. మరి ఈ రోజున ఆరు పదుల వయసులో కూడా ఒక అధికారినితో, అంటే అధికారిని అనేటువంటిది పక్కన పెడితే ఒక మహిళతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి అలాంటి ఆరోపణలు వస్తే ఎవరైనా కూడా సహజంగా అరే మనం సమాజంలో ఉంటున్నాం, మనం సమాజంలో నలుగురిలో ఉంటున్నప్పుడు కొంచెం పరువు గురించి ఆలోచిస్తాం. అరే మనం పరువు గల మనుషులం, మన మీద ఒక మాట అంటే ఎవరైనా కూడా పుసుక్కుని ఒక మాట అంటే మనం భరించలేం, ఓర్చుకోలేం. కానీ ఇలాంటి ఇలాంటి తప్పుడు ఆరోపణలు వస్తూ ఉన్నా, అంటే తప్పులు చేశారు అనేటువంటివి ఎన్నో విమర్శలు వస్తూ ఉన్నా కూడా, వాళ్ళపైన ఎన్ని ఆరోపణలు వస్తున్నా కూడా నిస్సిగ్గుగా తిరుగుతున్నటువంటి వ్యక్తుల గురించి ఏం మాట్లాడుకోవాలి? ఇంకొక పర్సన్ దువ్వాడ శ్రీనివాస్, ఆరు పదులకి అంటే అరవై ఏళ్ళకి దగ్గరలో ఉన్నాడు. ముప్పై ఏళ్ళు అయింది ఆయనకి పెళ్ళయ్యి, ఇద్దరు పిల్లలు. ముప్పై ఏళ్ల వైవాహిక జీవితం అయిన తర్వాత ఒక కుమార్తెకి వివాహం చేసి రెండో కుమార్తె పెళ్ళిడికి వచ్చి పెళ్ళికి ఆమె సిద్ధంగా ఉంటే ఇప్పుడు ఆయనకు పాపం ఆ కుటుంబం నచ్చలేదు. ఆయన వైవాహిక జీవితం పైన ఆయనకి విరక్తి కలిగింది. ఆయన భార్య ఇంతకాలం మరి ఒక దేవతలా కనిపిస్తే ఇప్పుడు ఆయనకి దెయ్యంలా కనిపిస్తూ ఉంది. ఆమెని చంపేస్తా అంటూ రాడ్డు తీసుకుని పోలీసుల ముందే వాళ్ళ మీదకి చంపడానికి అని చెప్పేసి దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు. కారణం ఏమిటయ్యా అంటే మాధురి అనేటువంటి ఇంకో మహిళతోటి ఆయనకు సంబంధం ఉంది. మరి దీనిపైనే మీడియా వాళ్ళు ఇంటర్వ్యూలు చేయడానికి వెళ్తే, ఎస్ మేము కరెక్ట్ అయ్యాం, మేము అడల్టరీలో ఉన్నాం. అడల్టరీ అంటే దాని అర్థం డిక్షనరీలో చూస్తే అర్థమవుతుంది కదా, అందరికీ తెలిసిందే అడల్టరీ అంటే ఏమిటో, దాని గురించి ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎస్ అవును, మేము ఇద్దరం కూడా శారీరకంగా కలిసాం, మేము కరెక్ట్ అయ్యాం అని చెప్పి నిస్సిగ్గుగా చెప్పుకుంటాడు. ఆల్రెడీ పెళ్ళయింది, ముప్పై ఏళ్ల పాటు వైవాహిక జీవితం గడిచింది, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమార్తెకి పెళ్ళి, ఇంకో కుమార్తె పెళ్ళిడికి వచ్చి పెళ్ళికి సిద్ధంగా ఉంటే ఈరోజు నా కుటుంబాన్ని వదిలేసి ఇంకో మహిళను పట్టుకుని తిరుగుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన పెట్టినటువంటి ఈ ఫ్యాక్టరీలోనే వైకామా పార్టీ అనేటువంటి ఒక ఫ్యాక్టరీలోంచి పుట్టుకొచ్చినటువంటి ఆణిముత్యాలు వీళ్ళంతా. వీళ్ళ చరిత్రలు ఈ రకంగా ఉంటే ఇప్పుడు తాజాగా ఇంకొక వ్యక్తి ఈ ఫ్యాక్టరీలోంచి పుట్టుకొచ్చాడు. ఎవరయ్యా అంటే మనం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో చూసాం కదా, డోర్ డెలివరీ అంటే మనకు గుర్తొచ్చేది ఏమిటి? డ్రైవర్ సుబ్రహ్మణ్యం. మరి ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎంత కిరాతకంగా చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబు. ఈ అనంతబాబుకు సంబంధించినటువంటి ఒక వీడియో కూడా ప్రస్తుతం వైరల్గా మారింది. ఆయన ఒక ఉద్యోగినికి ఫోన్ చేసి ఆయన చేసినటువంటి అత్యంత జుగుప్సాకరమైనటువంటి ఒక వీడియో, నగ్నంగా అసలు ఆ బాడీలోని ప్రైవేట్ పార్ట్స్ తీసి వాటిని చూపిస్తూ ఎంత అసభ్యకరంగా ఉందంటే అసలు ఆ వీడియో చూడడానికి కానీ ఆ వీడియో అసలు అందులో ఉన్నటువంటి మాటలు వింటుంటే కూడా చిచి, ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉన్నారా, ఇలాంటి వాళ్ళు ఉంటున్నటువంటి సమాజంలో మనం కూడా ఉంటున్నామా అని చెప్పి జీవితం మీదే అసహ్యం కలుగుతూ ఉంది. అంత జుగుప్సాకరంగా, అరే మహిళల పట్ల ఎంత గౌరవంగా మనం ఉండాలి, అరే మన ఇంట్లో మన తల్లి చెల్లి కూడా మనకు అక్క, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మహిళలే కదా, మనం మన ఇంట్లో మహిళలతో ఎవరైనా ఈ విధంగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకుంటామా అనేటువంటి కనీస జ్ఞానం లేకుండా కేవలం ఏదైతే గనక శారీరక వాంఛలు, కామ వాంఛలు తీర్చుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా అనంతబాబుకు సంబంధించినటువంటి ఒక వీడియో అయితే గనక ప్రస్తుతం వైరల్గా మారింది. అది కూడా ఏమిటంటే ఆ ఉద్యోగిని పాపం ఆమె ఎంత వేధింపులు ఎదుర్కొంటా ఉందో ఈ అనంతబాబు నుంచి ఆమె మరి ఈ వీడియో కూడా బయట పెట్టినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఆ వీడియో చూస్తే నిజంగా అసలు అది చూపించాలంటే కూడా చాలా అసహ్యంగా ఉంది. కానీ ఇలాంటి వాళ్ళ తాలూకు బ్రతుకులేమిటో ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి ఆ వీడియోని కూడా ప్లే చేస్తూ ఉన్నాం. ఈ అనంతబాబుకు సంబంధించినటువంటి ఒక వీడియో, దీంట్లో ఆడియోని కూడా తీసేయడం జరిగింది. అలాగే బ్లర్ చేశాం. ఆ బ్లర్ చేసేటప్పుడు ఏదైతే ఆ వీడియోని ఎడిట్ చేసినటువంటి వాళ్ళు కూడా ఛీ, ఇదేం బ్రతుకు, మాకు ఇదేం కర్మ పట్టింది, ఇలాంటి వీడియోలా, ఇలాంటివా అసలు బయటకు వస్తున్నవి, ఇలాంటి వాళ్ళ ప్రజాప్రతినిధులమని చెప్పుకునేది అని చెప్పేసి అని అసహ్యించుకున్నటువంటి సందర్భం. ఎందుకంటే నిజంగా అసలు అందులో ఉన్నటువంటి మాటలు కానీ, అతను ప్రవర్తించినటువంటి తీరు కానీ, ఆ వీడియోలో అసలు ఆ ప్రైవేట్ పార్ట్స్ చూపిస్తూ ఎంత అసభ్యకరమైనటువంటి ప్రవర్తన అంటే ఆ ఆ వీడియో కనుక నిజంగా బ్లర్ చేయకుండా బయటకు వేస్తే, బయటకు వదిలితే సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు అనంతబాబు లాంటి వ్యక్తుల్ని తరిమి తరిమి కొట్టి చంపుతారు. అలాంటి దరిద్రమైనటువంటి వీడియో ఒకసారి చూడండి. మహిళతోటి మాట్లాడుతూ ఉద్యోగిని ఎంత అసభ్యకరమైనటువంటి భాష మాట్లాడుతూ ఎలాంటి ఎలాంటి వల్గారిటీ అంటే ఇతని గురించి చెప్పాలి అంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే జగన్మోహన్ రెడ్డి మరి ఈయన్ని పక్కన పెట్టుకుని తిప్పాడు. ఇలాంటి వాళ్ళే కావాలి జగన్మోహన్ రెడ్డికి కూడా. సరే, సహజంగా అయితే ఇట్లాంటి ప్రవర్తన ప్రవర్తించేటువంటి వాళ్ళు, ఇలాంటి వ్యక్తులు ఉంటే చూడండి ఈ రకంగా ప్యాంట్ తీసేసి ఆ ప్రైవేట్ పార్ట్స్ తీసి ఒక మహిళతోటి మనం ఫోన్ మాట్లాడుతున్నామన్నప్పుడు ఇంత అసభ్యకరంగానా మాట్లాడేది, ఈ రకంగానా ప్రవర్తించేది? ఇలాంటి వ్యక్తులకి ఎమ్మెల్సీలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అది చూడండి, ఇది ఇలాంటి వ్యక్తుల్ని చట్టసభలకు పంపించాడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకున్నాడు. ఇలాంటి వాళ్ళని హత్య చేసి ఎస్ నేనే హత్య చేశాను అని చెప్తే అదేదో గొప్ప అచీవ్మెంట్ లాగా జగన్మోహన్ రెడ్డి అలాంటి వ్యక్తుల్ని సౌమ్యుడు, మంచివాడు అంటూ కూడా ఎన్నికల్లో ప్రచారం చేశాడు అలాంటి వాళ్ళ కోసం జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తులకి పూలమాలలు వేసి వీళ్ళని అరెస్ట్ చేస్తే ఎస్ నేను హత్య చేశాను అంటే పోలీసులు అరెస్ట్ చేస్తే బెయిల్ మీద బయటకు వచ్చేటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా వాళ్ళు అసలు ఇలాంటి వ్యక్తి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి ఎస్ నేను హత్య చేశాను అంటే పోలీసులు అరెస్ట్ చేస్తే ఆ అరెస్ట్ అయ్యి బెయిల్ పైన బయటకు వచ్చేటప్పుడు ఊరేగింపులు, పూలమాలలు, గజమాలలు వేస్తూ పూల వర్షం కురిపిస్తూ అదేదో ఒక గొప్ప ఏదో కనుక స్వతంత్ర సమరయోధుడు బయటకు వచ్చినట్లుగానో లేదంటే ఏదో ఒక మంచి పని కోసం ఆయన పోరాటం చేసి అరెస్ట్ అయినట్లుగానో ఇలాంటి వ్యక్తుల్ని ఊరేగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి చరిత్ర కలిగినటువంటి వాళ్ళందరినీ పెట్టుకుని తాను మాత్రం ఎంతో అసలు ఏదో శుద్ధిని శుద్ధపూసని అని చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి మా అంత మంచివాళ్ళు లేరు, మా అంత సౌమ్యులు లేరు, మా వాళ్ళు ఏం చేశారు, చిన్న చిన్న తప్పులే కదా, ఏముంది ఒక అతను బట్టలోడదీసి జిమ్ చేశాడు, అది ఇంకో మహిళకు చూపించాడు, అందులో తప్పేముంది? ఒక ఆయన సంజన సుకన్య కావాలి అని ఇద్దరినే కదా కోరుకుంది, ఎక్కువ ఏం కోరుకోలేదు కదా, అది కూడా అరగంటే అడిగాడు కదా, తప్పేముందయ్యా అని చెప్పేసి అని సమర్థిస్తాడు జగన్మోహన్ రెడ్డి. అవును ముప్పై ఏళ్ళు కాపురం చేశాడు, మొహం మొత్తదా, అందుకని భార్యనే వదిలేశాడు, కుటుంబాన్ని వదిలేశాడు, ఇప్పుడు కొత్తగా ఇంకొక మహిళ వచ్చింది అందుకని ఆమెను తగులుకున్నాడు, అందులో తప్పే ఉంది? సరే ఆరు పదులు వయసు వచ్చింది, అరవై ఏళ్ళు పైబడ్డాయి, పిల్లలు లేరు, ఇప్పుడు కావాలనిపించింది అందుకే ఇంకో మహిళతోటి అక్రమ సంబంధం పెట్టుకున్నాడేమో, అందులో తప్పే ఉంది? అనంతబాబు వీడియో ఇప్పుడు మనం చూసాం, ఆ వీడియో తప్పే ఉంది, ప్యాంటు ప్యాడు ఉన్నది చూపించాడు అని చెప్పి సమర్థించుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు అంటే వాళ్ళంతా కూడా మంచివాళ్ళు, సౌమ్యులు, ఆర్థికంగా కూడా అంతంత మాత్రమే ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు పాపం, చిన్నపిల్లలు. ఇవి జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాటలు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటే వైకాపా అని చెప్పి వాళ్ళు ఎవరూ పిలవట్లేదు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత ఈ రోజున వైకామ పార్టీ అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళంతా కూడా కామాంధులు, కేవలం కామవాంఛలు తీర్చుకోవడానికి. మహిళలంటే ఎలాంటి గౌరవం ఉండదు. సభ్య సమాజంలో బతుకుతున్నాం మనము, మనం ఏ రకంగా ప్రవర్తించాలి, సభ్య సమాజంలో ఉన్నప్పుడు ఎంత హుందాగా నడుచుకోవాలి, అందులోనూ మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కదా, ఎంత హుందాగా ఉండాలి, ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి, నలుగురికి ఆదర్శంగా ఉండాలి కదా, అలా నిలవాలి మనం అనేటువంటి ఆలోచన ఎవరికీ ఉండదు. సిగ్గు, శరం, మానం, అభిమానం ఏమీ ఉండవు. ఎందుకంటే థూ అని మొహాన్ని ఉమ్మేస్తే కూడా ఏం పర్లేదులే, అనుకుని తుడుచుకుని పక్కకి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు. నిజంగా ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి వాళ్ళు రాజకీయాలకి అవసరం. ఆ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులందరినీ కూడా పెంచి పోషించేటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాజానికి ఎంత హానికరం, ఎంత ప్రమాదకరం అనేటువంటిది కూడా ప్రజలు గుర్తించాలి. అసలు ఆ అనంతబాబుకు సంబంధించినటువంటి ఆ వీడియోలో ఉన్నటువంటి ఆడియో వింటా ఉంటే ఎంత జుగుప్సాకరంగా, ఎంత చి దాన్ని వర్ణించాలంటే కూడా అసహ్యం వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఆ మహిళని ఎంత వేధించాడో, ఎంత మరి ఆమెని ఎంత వేధింపులకు గురి చేస్తూ ఉంటే ఆమె అవన్నీ కూడా ఓర్వలేక ఈ రోజున ఆ వీడియోని కూడా ఆమె బయట పెట్టింది. మరి అనంతబాబుకు సంబంధించినటువంటి చరిత్ర అందరికీ తెలిసిందే కదా. గంజాయి, ఏ రకంగా గంజాయి అమ్మకాలు కావచ్చు, గంజాయికి యువతను బానిసలను చేసి తన చుట్టూ వాళ్ళందరినీ అనుచరులుగా ఒక గోండాలను, ఒక మోకను తయారు చేసి ఏ రకంగా చేస్తూ ఉంటాడో అందరికీ తెలుసు. రంగురాళ్ళ ఏ రకంగా ఆ దాని అక్రమ అమ్మకాలు అవన్నీ కూడా ఆయనకు సంబంధించి అందరి అన్నీ తెలిసినవే. హ్యూమన్ ట్రాఫికింగ్ కావచ్చు, లేదంటే కనుక గంజాయి అక్రమ రవాణా కావచ్చు, అనేక అనేక అసాంఘిక కార్యకలాపాలన్నీ చేయటం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, మహిళల్ని వేధించడం, మహిళలతోటి అసభ్యకరమైనటువంటి ప్రవర్తన, ఇవన్నీ కూడా పెట్టుకున్నటువంటి వ్యక్తి అనంతబాబు. ఈ అనంతబాబుకు సంబంధించినటువంటి వీడియో, ఆ వీడియో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారుతూ ఉంది. దీనిపైన ఈ రోజున పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇలాంటి కామాంధులా, వీళ్ళ ఈ ఐదేళ్ల పాటు మమ్మల్ని పరిపాలించింది అని చెప్పి ప్రజలు కూడా ఈ రోజున అసహ్యించుకుంటా ఉన్నారు. ఇంకా అది పూర్తిగా కూడా వైరల్ అయినట్లుగా లేదు. అనంతబాబుకు సంబంధించినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో అది ప్రజల్లోకి వెళ్తే ముఖ్యంగా మహిళలు మహిళలు కనుక ఆ వీడియో చూసినా, అందులో ఉన్నటువంటి ఆడియో విన్నా కూడా అనంతబాబు ఎక్కడ కనిపిస్తే అక్కడ చీపురు కట్టలు, పాత చెప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకుని తరిమి తరిమి కొడతారు. కానీ ఇలాంటి నిస్సిగ్గుగా ఇలాంటి పనులు చేస్తున్నటువంటి వ్యక్తులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? పెంచి పోషించి చట్టసభలకు పంపిస్తాడు, శాసన మండలికి పంపిస్తాడు. ఎమ్మెల్సీ అంటే ఆ శాసన మండలిలో చేసేది ఏమిటి? అక్కడ మేధావులు ఉంటారు, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఉపయోగకరమైనటువంటి అంశాలపైన అక్కడ చర్చలు జరుగుతాయి. అలాంటి చోటకి ఇలాంటి మర్డర్లు చేసేవాళ్ళని, గంజాయి అక్రమ రవాణా చేసేవాళ్ళని, ప్యాంట్లు ఊడదీసి ప్రైవేట్ పార్ట్ చూపిస్తూ మహిళలతో అసభ్యంగా ప్రవర్తించేటువంటి వాళ్ళని, ఇలాంటి వ్యక్తుల్ని పంపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ ఈ రోజున సమాజానికి అవసరమా? దీనిపైన కూడా ప్రజలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇంకా మనం ఉంటున్నటువంటి సమాజంలో ఉంటే వీళ్ళంతా కూడా ఒక వైరస్ లాగా సోకి, మనం గడిచిన ఐదేళ్ళు చూసాం యువతని ఏ రకంగా మత్తుకి, అంటే గంజాయికి, మాదక ద్రవ్యాలకి ఏ రకంగా బానిసల్ని చేశారో. ఇలాంటి వాళ్ళని ఇంకా కూడా మనం ప్రోత్సహిస్తే, ఇలాంటి వాళ్ళని ఇంకా మనం సహిస్తే రేపు రాబోయేటువంటి రోజుల్లో మన ఇంట్లో ఉండేటువంటి ఆడపిల్లలకు కూడా, ఆడబిడ్డలకు కూడా రక్షణ కరువు అవుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని పూర్తిగా రాజకీయంగానే కాదు, అసలు మన ఉంటున్నటువంటి సమాజంలో ఉండకుండా తరిమి కొట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున ఎంతోమంది ప్రజాస్వామ్యవాదుల నుంచి కూడా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.